అందరికీ నమస్కారం. రాష్ట్రంలో విగ్రహాల విధ్వంసం యథేచ్ఛగా కొనసాగుతుంది. దేవుళ్ళ విగ్రహాల విధ్వంసం జరుగుతూ ఉండగానే తాజాగా ఎన్టీఆర్ ఎర్రన్నాయుడు విగ్రహాలను కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలిలో ఈ ఇద్దరు నేతల విగ్రహాల ముఖాలని చెక్కేశారు. వీటిని పరిశీలిస్తే వరుసగా జరుగుతున్న ఈ సంఘటనలన్నింటికీ మూలం ప్రశాంత్ కిశోర్ వ్యూహం అన్నది అందరికీ తెలుసండి. ప్రశాంత్ కిశోర్ రాజకీయ వ్యూహకర్తగానే కాక ఇలా కుట్రలు కుతంత్రాలు చేయడంలో సిద్ధహస్తుడన్న విషయం అందరికీ తెలుసు. ఇటీవల ఆయన స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, చాలాసేపు చర్చించారు. ఈ చర్చల అనంతరం రెండు రోజుల్లో ఎన్టీఆర్ ఎర్రన్నాయుడుల విగ్రహాల మీద దాడులు జరిగాయి. అంటే ఇవన్నింటిని ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నింటినీ పరిశీలిస్తే వీటన్నిటి వెనక ప్రశాంత్ కిశోర్ వ్యూహం ఉంది. దీనికి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి ఆదేశాలున్నాయి. ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేతృత్వం వహిస్తున్నారన్నది సర్వత్రా వినిపిస్తున్న విషయమే. దీనికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి అవినీతి, అక్రమాలు, భూకుంభ కోణాలు ఇవన్నీ యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. విపరీతంగా దోచుకోవడం, దాచుకోవడం లాంటి చర్యలు చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈడీ కేసులు, సిబిఐ కేసులు విచారణకు వచ్చేసాయి. వీటన్నింటి నుంచి ప్రజలన్నీ దృష్టి మరల్చాలంటే ఏదో ఒక రాద్ధాంతం, రచ్చ లేదా అశాంతి, అల్లర్లు సృష్టించాలన్నది వ్యూహంలో ఉన్న లక్ష్యం. అందుకని వీళ్ళందరూ వరుసగా ఇవన్నీ చేస్తున్నారు. మనకు తెలుసు, అంతర్వేదిల్లో రథం తగలబడిపోయింది. విజయవాడలో దుర్గమ్మ గుడిలో మూడు వెండి సింహాలు మాయమయ్యాయి. రామతీర్థంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుని తల నరికేశారు. అలాగే ఎన్నో రకాల ఎన్నో గుళ్ళల్లో ఎన్నో ప్రాంతాల్లో యథేచ్ఛగా విగ్రహాలన్నీ ధ్వంసం చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటే అర్థం చేసుకోండి. పోలీసులకు ఎవరు నేరస్తులు లేదా నిందితులే దొరకడం లేదా? దీని వెనక ప్రభుత్వమే ఉంది. ప్రభుత్వం కుట్ర కుతంత్రాలు దాగి ఉన్నాయి కాబట్టి పోలీసులు శ్రద్ధ చూపడం లేదన్నది అందరికీ తెలుసు. తాజాగా ఎన్టీ రామారావు గారు, ఎర్రన్నాయుడు గారి విగ్రహాల విధ్వంసం వెనక పూర్తిగా కుట్ర కోణం దాగుంది. దీన్ని వైఎస్ఆర్ పార్టీ అభిమానులే చేశారు. దీనికి మూలం ప్రశాంత్ కిశోర్. ఇటీవలే ప్రశాంత్ కిశోర్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ ప్రజల దృష్టి మరల్చడానికి ఇది ఒక ఎత్తుగడగా వ్యూహం రూపొందించి ఇచ్చి వెళ్ళాడు. ఇవి జరిగిన తర్వాత ఖచ్చితంగా ఇంకొక వారం పది రోజుల్లోనూ అంతకంటే ముందో వెనకో వైఎస్ఆర్ విగ్రహాల విధ్వంసం కూడా జరుగుతుందండి. వైఎస్ఆర్ విగ్రహాన్ని లేదా విగ్రహాలను అక్కడక్కడ వీళ్ళే కూల్చేయడము, చేతులు విరచడము, కాళ్ళు తీసేయడము, తల పగలగొట్టడము చేసి దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద నెట్టేసి ఎవరూ లేనిపోని వాళ్ళ మీద కేసులు పెట్టి వీళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి హింసించాలన్న కుట్ర కోణం ఇక్కడ దాగి ఉన్నదన్న విషయం అందరూ గుర్తించాలి. జగన్మోహన్ రెడ్డి గారు తొలి నుంచి కుట్రలు కుతంత్రాలే రాజకీయాలు అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఇవన్నీ గమనించకపోతే రాష్ట్రంలో అశాంతి అల్లర్లు పెరిగిపోతాయి. అందుకని ఆయన స్థానిక సంస్థల ఎన్నికలు జరగకుండా అడ్డుపడుతున్నారు. తనకు ఉన్న చెడ్డ పేరు వల్ల స్థానిక సంస్థల్లో ఓడిపోతామని భయం ఉంది. రేపు తిరుపతికి జరిగే ఉప ఎన్నికల్లో ఓడిపోతామేమన్న భయం ఉంది. ప్రజలు నిలదీస్తారేమన్న భయం ఉంది. అభివృద్ధి కుంటుపడింది, కొత్తగా ఉద్యోగాలు లేవు, ఇవన్నీ ఉపాధులు కల్పించడం లేదు. ఈ దశల్లో ప్రజల దృష్టిని మరల్చకపోతే ప్రభుత్వం మీద తిరుగుబాటు వస్తాదన్న ఉద్దేశంతో ఇలాంటి కుట్రల కుతంత్రాలకు పాల్పడుతున్నారన్న విషయాన్ని ప్రజలు గుర్తించాలని తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నేను కోరుకుంటున్నాను.